రెండు వేల పంతొమ్మిది జనరల్ ఎలక్షన్లకు సంబంధించి ఈ నెల పద్దెనిమిది నుంచి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కావడం జరిగింది. రేపటి దినం ఇరవై ఐదు మూడు రెండు వేల పంతొమ్మిదో తారీఖు సోమవారం చివరి రోజు కనుక మన జమ్మలమడుగు కాన్స్టిట్యున్సీలోని ప్రధాన పార్టీలైన టీడీపీ, తెలుగుదేశము తెలుగుదేశము వైఎస్ఆర్సీపీ పార్టీ మరియు ఇతర జనసేన, ఇంకా ఇతర పార్టీలు కూడా రేపు నామినేషన్ వేసే ప్రక్రియ ఉన్నందున అందరి పార్టీలకు కూడా మా పోలీసు వారి విజ్ఞప్తి ఏమంటే, రేపు ఏ పార్టీ కానీ వాళ్ళ యొక్క కార్యకర్తలు కానీ అభిమానులు కానీ పెద్ద ఎత్తున టౌన్కి పిలిపించి ర్యాలీలు చేయడం కానీ మీటింగ్లు పెట్టడం కానీ అటువంటి వాటికి శాంతి భద్రతల దృష్ట్యా శాంతి భద్రతల దృష్ట్యా అటువంటివి నిషేధించడం జరిగింది. వాటిపైన మేము ఆంక్షలు విధించడం జరిగింది. కావున మన నియోజకవర్గంలోని ప్రతి పార్టీ శాంతి భద్రతలకు పోలీసు వారి తరపు నుంచి సహకరించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ప్రజలు కూడా పోలీసు వారు చేసిన విజ్ఞప్తిని గమనించి పెద్ద ఎత్తున ఇక్కడికి రాకుండా వారి యొక్క కార్యక్రమాలు చేసుకోవాల్సిందిగా తెలపడమైంది. కాబట్టి ప్రతి ఒక్కరూ లా అండ్ ఆర్డర్కు సహకరిస్తారని కోరుకుంటున్నాను. ఎవరికి కూడా ఏ రాజకీయ పార్టీకి కూడా ర్యాలీలు కానీ మీటింగులకు కానీ పర్మిషన్ లేదు. ఎలక్షన్ కమిషన్ నిబంధనలకు అనుగుణంగా ఐదు ఐదు మంది మూడు వెహికల్స్లో ఐదు మంది వచ్చి వారి వారి యొక్క నామినేషన్ను ఆర్డీఓ కార్యాలయంలో ఆ ప్రక్రియను పూర్తి చేసుకుంటారని విజ్ఞప్తి చేస్తున్నాను. టౌన్లో మేము వన్ ఫార్టీ ఫోర్ సెక్షను మరియు థర్టీ పోలీస్ యాక్ట్ కూడా అమల్లో ఉంది. కాబట్టి జనాలను కూడా గుంపులు గుంపులుగా ఉండటానికి కానీ వాహనాలు కూడా కాన్వాయ్గా రావడం కానీ ఎటువంటి అవకాశం లేదు. ఇటువంటి ఈ one forty four section thirty police యాక్ట్లో ఈ కార్యక్రమాలు మీరు కానీ ఉల్లంఘించిన ఎడల చట్టరీత్యా చర్యలు తీసుకొనబడును, కేసులు కూడా నమోదు చేస్తాం.
చుట్టూ బందోబస్తు కూడా.
లేటెస్ట్ న్యూస్ కొరకు వైఎస్ఆర్ కడప న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత ప్రక్కనే కనిపించే బెల్ ఐకాన్పై ట్యాప్ చేయండి.